Om Shri Gurubhyo Namaha. Hara
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. పోయిన ఉపాఖ్యానంలో మనం మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు శ్రీధర్రావు దంపతులకి స్థల నిర్ణయం విషయంలో ఉన్న అన్ని సందేహాలను తీర్చివేయడం వరకు మాట్లాడుకున్నాము. ఇక ఇప్పటి ఉపాఖ్యానానికి వస్తే శ్రీధర్రావు దంపతులది మంచి పేరున్న కుటుంబం అవడం చేత అటు మాలకొండకి కానీ ఇటు మొగిలిచెర్లకి కానీ వచ్చే అనేక పండితులు, ప్రభుత్వ అధికారులు తప్పకుండా వారి ఇంటికి వచ్చి వారిని పలకరించి వెళ్ళేవారు. అలానే శ్రీధర్రావు దంపతులు కూడా వచ్చిన ప్రతి విశేష అతిథికి ఏమాత్రం లోటు లేకుండా అతిథి మర్యాదలు చేసి తృప్తిపరిచేవారు. అలా ఒకనాడు శ్రీధర్రావు దంపతులకి బాగా పరిచయం ఉన్న పండితుడు ఒకరు వారి ఇంటికి వచ్చారు. ఆ పండితుల యొక్క విశేషం ఏమిటి అంటే వారు జలమున్న ప్రదేశాన్ని తన వావిలి కర్రతో గుర్తించేవారు. ఒకసారి వారు గుర్తు పెట్టారు అంటే అది ఎంతటి కరువు ప్రాంతమైనా అందులో జలపడి తీరుతుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న శ్రీధర్రావు దంపతులు ఆ పండితుడిని శ్రీ స్వామివారు తన తదుపరి సాధన కోసం ఎంచుకున్న పకీరు మాన్యానికి తీసుకువెళ్ళి అక్కడ జల ఎక్కడ పడుతుందో గుర్తించమన్నారు. ఇక్కడ నేను అనేక సార్లు చెప్పిన విషయాన్ని మళ్ళీ చెప్తున్నాను. శ్రీధర్రావు దంపతులు ఇలా శ్రీ స్వామివారు చెప్పిన ప్రతి విషయాన్ని ఎందుకు మళ్ళీ ఒకసారి వారికి తెలిసిన వారి ద్వారా ధృవీకరించుకుంటున్నారు అంటే వారి బిడ్డలాంటి శ్రీ స్వామివారు ఎక్కడా ఇబ్బంది పడకూడదు అనే తలంపుతోనే. ఇక పకీరు మాన్యానికి చేరిన ఆ పండితుడు సరిగ్గా శ్రీ స్వామివారు బావి కోసం చూపించిన స్థలంలోనే జలపడుతుందని గుర్తుపెట్టారు. ఇక అంతటితో తృప్తిపడిన ఆ దంపతులు ఆ రోజు ముహూర్తం బావుండడం చేత బావి పనిని ఆ రోజు శాస్త్రోక్తంగా మొదలుపెట్టారు. బావి పని మొదలుపెట్టిన విషయాన్ని శ్రీ స్వామివారికి ఆ పైన శనివారమే మాలకొండ మీద తెలిపారు శ్రీధర్రావు దంపతులు. ఆ విషయం విన్న శ్రీ స్వామివారు తృప్తిగా ఆ దంపతులతో, ఆ ఆశ్రమం నిర్మాణం కోసం కర్తకు నా సందేశం నేను పంపాను, తొందరలోనే వారు మిమ్మల్ని కలుస్తారు అని అన్నారు. దానికి శ్రీధర్రావు గారు, స్వామి, మీరు ఈ వారం రోజులు కొండ మీదనే ఉన్నారు కదా, మరి సందేశం ఎవరి ద్వారా పంపించారు? ఎందుకంటే ఆ సందేశం పంపిన వ్యక్తి మా వివరాలు పూర్తిగా ఇచ్చారో లేదో అని తెలుసుకోవడానికి అని అన్నారు. దానికి శ్రీ స్వామివారు చిరుమందహాసం చేసి, శ్రీధర్రావు గారు, అన్ని విషయాలు అందాయి, సాయంత్రం అవుతుంది, మీరు వెళ్ళిరండి, శుభం జరుగుతుంది అని ఆశీర్వదించి పంపించేశారు. మరునాడు అంటే ఆదివారం సాయంత్రం ఒక ఇద్దరు వ్యక్తులు శ్రీధర్రావు గారి ఇంటికి వచ్చారు. ఆహార్యాన్ని బట్టి వారు ఉన్నవారే అని శ్రీధర్రావు దంపతులకి అర్థమయ్యింది. అందులో ఒక వ్యక్తి, నా పేరు మీరాశెట్టి, ఇతను నా స్నేహితుడు, మేము గొట్టిగుండాల వాస్తవ్యులం. శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణం నన్ను చెయ్యమని స్వప్న సాక్షాత్కారం ద్వారా శ్రీ స్వామివారు ఆదేశించారు. ఆ విషయం గురించి మిమ్మల్ని కలవడానికి వచ్చాను అని అన్నారు. అంతే, వింటున్న శ్రీధర్రావు దంపతులకి ఏమి జవాబు ఇవ్వాలో అర్థం కాలేదు. ఇలాంటి స్వప్న సాక్షాత్కారాల గురించి పుస్తకాల్లో పురాణాల్లో చదవడమే కాని ప్రత్యక్షంగా అదే మొదటిసారి వినడం. దానితో ఇన్నాళ్ళు తాము ప్రయాణం చేసిన శ్రీ స్వామివారు ఎంతటి మహిమాన్విత సాధకులో వారికి అర్థమయ్యింది. వెంటనే శ్రీధర్రావు గారు కుతూహలంతో శ్రీ స్వామివారు మీరాశెట్టి గారికి ఎలా పరిచయమో వాకబు చేయడం మొదలుపెట్టారు. దానికి మీరాశెట్టి గారు సమాధానం చెప్తూ, అయ్యా, మా ఊరు గొట్టిగుండాల, శ్రీ స్వామివారి కుటుంబం నివసిస్తున్న ఎర్రబల్లెకు దగ్గరి ఊరు. అందుకని శ్రీ స్వామివారు చిన్నతనం నుంచి మాకు తెలుసు. ఆ మహానుభావుడు వ్యాసాశ్రమం నుంచి తిరిగి వచ్చాక కూడా మేము వారిని అనేక సార్లు కలిశాము. శ్రీ స్వామివారు మాలకొండలో సాధన మొదలుపెట్టిన తరువాత మేము ఇంకా కలవలేదు. ఆ తరువాత ఇదిగో ఇలా స్వప్నంలో కనపడి రప్పించుకున్నాడా స్వామి అని అక్కడి నుంచే శ్రీ స్వామివారికి నమస్కారాలు తెలుపుకున్నారు. ఇక ఆ పైన జరిగిన వృత్తాంతాన్ని వచ్చే ఉపాఖ్యానంలో తెలుసుకుందాం. ఇన్ని లీలలు కనబరిచిన శ్రీ స్వామివారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి.